శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పరమాత్మకు పొందవలసిన కోరికలేమీ లేనప్పుడు, అన్నీ పొందియున్నప్పుడు ఇంకా జగత్ సృష్ట్యాది వ్యాపారములెందుకు అను విరోధమును చూద్దాం. ఆవాప్త సమస్త కాముడైనను లీలామాత్రముగా జగద్వ్యాపారమును చేయును అని శారీరక మీమాంస భాష్యమున ద్వితీయాధ్యాయమున సిద్ధించిన విరోధ పరిహారమును ఇందులో చూపుచున్నారు. మనము తెలియకోరుచున్నది జగత్కారణమైన పరబ్రహ్మగా చెప్పబడు దేవతా విశేషమును సర్వశాఖా ప్రత్యయ న్యాయముతో, సామాన్య విశేషాది న్యాయముతో ముగ్గురు మూర్తులు ఒక్కటే అని, సమానమే అని, సృష్టి కారణము పరబ్రహ్మ కన్నా ఇతరము అను వాద వాదములను నిరసించుచున్నారు. బహుశ్యాం ప్రజాయేయ అను సంకల్పము నుండి సారథ్యమును వహించు వరకున్న సకల జగద్వ్యాపారము తనను ఆశ్రయించిన వారి కోసము, ఆశ్రయించిన వారి విరోధులను తొలగించుటే స్వామి స్వభావమున గాన ఏ చిన్న వ్యాజము లభించినను పరమపురుషార్థమైన ఆత్మజ్ఞానమును, పరమాత్మ యాదాత్మ్యమును వివరించు ఆధ్యాత్మిక శాస్త్రమును అవతరింపచేయుట పరమాత్మ యొక్క సౌలభ్యాతిశయమునే ఉద్ఘోషించుచున్నారు. ప్రాప్యుడు అనగా పొందదగినవాడు, అట్లే ఉపాసించదగినవాడు పరమాత్మ మాత్రమే అని తెలియుటకు, సౌలభ్యమును స్థాపించుటకు ఉపకరించు గుణములు రెండు వర్గములుగా ఉండును. జగత్పతిత్వ, సర్వజ్ఞత్వ, సర్వేశ్వరత్వాధికము, పరమకారుణికత్వ, శుభాశ్రయత్వ, ఆశ్రితావతార పరత్వమును, వారి విరోధులను నిరసించు శీలము కలిగి ఉండుటను తెలియజేయు దర్శనమును ఉదాహరించుచున్నారు. ఇట్లే పంచమ వేదమైన మహాభారతమునకు పరమ ప్రతిపాద్యమైన శ్రీమన్నారాయణ భగవానుని పూర్వచరితమును గీతోపనిషత్తును ఉపదేశించుటచే సమన్వయపరచుచున్నారు. ఇది అంతయు శ్రియపతి నిఖిల హేయ ప్రచ్ఛనీక కళ్యాణైకతాన అనంత జ్ఞానానంద స్వరూప ఇత్యాది అవతారికతో పరమాత్మ గీతాశాస్త్రమును అవతరింపచేయుటకు సంగతిని ప్రదర్శించియున్నారు. పరమాత్మ దోషరహితుడు, దోషములకు విరుద్ధములైన కళ్యాణ గుణములు కలవాడు, అనంత జ్ఞానానంద స్వరూపుడు, సహజముగానే అవధిలేని అతిశయమైన జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజస్సు మొదలగు అసంఖ్యేయ కళ్యాణ గుణ మహోదధి. ఇట్లే సౌందర్య సౌగంధ్య సౌకుమార్య లావణ్య యవ్వనాద్యానంత గుణనిధి, ప్రాకృత గంధము లేని దివ్య స్వరూపము కలవాడు, దివ్యభూషణములు దివ్యాయుధములు కలవాడు. ఇట్టి అనంత కళ్యాణ గుణములు కల శ్రీకి వల్లభుడు, నిత్యసూరులచే నిరంతరము స్తుతించబడు పాద పద్మములు కలవాడు, కరణత్రయమునకు అందని స్వరూపము స్వభావము కలవాడు, శ్రీ వైకుంఠధాముడు, జగత్సృష్టి స్థితి లయములు లీలగా కలవాడు, పరబ్రహ్మ పురుషోత్తముడు శ్రీమన్నారాయణుడు బ్రహ్మాది స్థావరాంతమైన జగత్తును సృజించి ఆ జగద్రూపముగా తానే ఉండి బ్రహ్మాది దేవతలకు మనుష్యులకు ధ్యానముతో ఆరాధనకు అందని వాడు అయినను అమిత కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య మహాసాగరుడు. తన రూపమునే ఆయా లోకములలో ఆయా వ్యక్తులలో సజాతీయ రూపముగా అనగా సూకర తిర్యక్ రూపముల ధరించినను తన స్వరూపమును విడువకనే ఆయా లోకములలో అవతరించుచు అక్కడి వారిచే ఆరాధింపబడుచు ఆరాధించు వారి ఇష్టములకు అనురూపముగా ధర్మార్థ కామ మోక్షములను ఫలములను ప్రసాదించుచు భూభారమును తగ్గించుట అను మిషతో మనలాంటి వారికి కూడా ఆశ్రయించుటకు తగినట్లుగా ఈ భూమిపై అవతరించి భూమండలమున కల సకల మానవ నేత్రములకు చూడదగిన వాడుగా గొప్పవారు తక్కువవారు అయిన సకల జనుల మనస్సులను నయనములను హరించు చేష్టల ద్వారా శకట యమళార్జున భంగ అరిష్ట ధేనుకాది దుష్ట నిబర్హణము చేయుచు నిరవధికమైన దయచేసే సౌహార్ద్యముచే అనురాగము నిండిన చూపులు ఆలాపములు అను అమృతముచే లోకమును తనియచేయుచు తరింపచేయుచు నిరతిశయ సౌందర్య సౌశీల్యాది గుణములను ఆవిష్కరించి అక్రూర మాలాకారులదు కారాదులను పరమ భాగవతులనుగా తీర్చిదిద్ది పాండుతనయుడైన అర్జునుని యుద్ధమునకు ప్రోత్సహించుట అను మిషతో పరమ పురుషార్థ లక్షణమైన మోక్షమునకు సాధనముగా వేదాంతమున ఉపదేశించిన స్వవిషయక జ్ఞాన కర్మలచే అనుగ్రహించబడిన భక్తి యోగమును అవతరింపచేయుచున్నారు. సుశీలారాణి రామానుజదాసి.